అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఫోన్లో ఈ నాలుగు సెట్టింగ్స్ మార్చకపోతే మీరు మీ ఫోను డేంజర్లో ఉన్నట్టే అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ నాలుగు సెట్టింగ్స్ ఏంటనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినట్లయితే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ కాలంలో సైబర్ నేరాలు ఎంతగా పెరిగాయంటే మనకు తెలియకుండా మన అకౌంట్లు ఖాళీ చేస్తున్నారు, ఫోన్లు హ్యాక్ చేస్తున్నారు, ఓటీపీలు అవసరం లేకుండానే బ్యాంకు అకౌంట్స్ కూడా హ్యాక్ చేస్తున్నారు. ఇక మీ ప్రైవేట్ డేటా, బ్యాంక్ అకౌంట్స్ సేఫ్గా ఉండాలంటే అర్జెంటుగా ఈ నాలుగు సెట్టింగ్లు మార్చుకోండి. ఇక సైబర్ నేరాలపై అవగాహన ఉన్నవారు ఫ్రాడ్ కాల్స్, మెసేజ్ల నుంచి జాగ్రత్తగానే ఉంటారు. ఎందుకంటే చాలా ట్రాన్సాక్షన్స్ ఓటీపీల ద్వారానే జరుగుతాయి. అందుకే ఓటీపీలు ఎవరికి షేర్ చేయకుండా ఉంటే సేఫ్ అనుకుంటారు. అయితే హ్యాకర్లు తలుచుకుంటే మీ ఫోన్కు వచ్చిన ఓటీపీలు, మెసేజ్లు కూడా చూడగలరు. ఇక ముందుగా వచ్చేసి ఇలా జరగకుండా ఉండాలంటే మీ ఫోన్లో లాక్ స్క్రీన్ నోటిఫికేషన్స్ ఆఫ్ చేయండి. మీ ఫోన్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. నోటిఫికేషన్లోకి వెళ్ళండి. లాక్ స్క్రీన్ నోటిఫికేషన్స్ ఆప్షన్పై క్లిక్ చేసి ఆఫ్ చేయండి. ఇక రెండో ఆప్షన్ వచ్చేసి మీ ఫోన్ దొంగతనం జరిగిన స్విచ్ ఆఫ్ కాకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఫోన్ను ఎవరైనా దొంగతనం చేస్తే వెంటనే పవర్ ఆఫ్ చేస్తారు కదా, అలా చేస్తేనే కాల్స్ రాకుండా ఉంటాయి. సిగ్నల్స్ ట్రాక్ చేయడానికి వీలుండదు. అందుకే దొంగలు ఫోన్ దొంగిలించిన వెంటనే స్విచ్ ఆఫ్ చేస్తారు. మీ ఫోన్ ఎవరైనా దొంగిలించినా పవర్ ఆఫ్ చేయకుండా ఉండాలంటే వెంటనే ఈ సెట్టింగ్స్ మార్చుకోండి. ముందుగా మీ ఫోన్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. అందులో సెక్యూరిటీ ఆప్షన్లోకి వెళ్ళండి. ఇక require password to power off ఆప్షన్పై click చేసి ఎనబుల్ చేయండి. ఈ విధంగా చేస్తే మీకు ఎంతో సేఫ్గా ఉంటుంది. ఇక మూడో ఆప్షన్ వచ్చేసి దొంగతనం జరిగిన మీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా కానీ ట్రాక్ చేయొచ్చు. ఇది చాలామంది దొంగలకు కూడా తెలియని టెక్నిక్. సాధారణంగా ఫోన్ దొంగతనం చేసిన వెంటనే దొంగలు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తారు. దీంతో కాల్స్ రావు, నెట్వర్క్ను కూడా ట్రాక్ చేయరని అనుకుంటారు. కానీ ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా కానీ మీ ఫోన్ ఎక్కడుందో కనిపెట్టాలంటే ఈ సెట్టింగ్స్ ఆన్ చేసి పెట్టుకోండి. మీ ఫోన్లో ముందుగా వచ్చేసి సెట్టింగ్స్ని ఓపెన్ చేయండి. అందులో గూగుల్ ఆప్షన్లోకి వెళ్ళండి. తర్వాత ఫైండ్ my డివైస్పై క్లిక్ చేసి with network in high traffic areas only అనే సెట్టింగ్స్ని ఆన్ చేయండి. దీంతో మీ ఫోను స్విచ్ ఆఫ్ అయినా ట్రాక్ చేయొచ్చు. ఇక నాలుగో ఆప్షన్ వచ్చేసి యూఎస్బి ద్వారా మీ డేటా యాక్సెస్ చేయకుండా ఉండాలంటే ఇలా చేయండి. ఎప్పుడైనా మన ఫోన్ పాడైనప్పుడు రిపేర్కి ఇస్తే కొందరు మన డేటాను దొంగిలించడానికి చూస్తారు. అలా జరగకుండా ఉండాలంటే ఈ సెట్టింగ్స్ మార్చుకోండి. ముందుగా వచ్చేసి మీ ఫోన్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. అందులో డెవలపర్ ఆప్షన్పై క్లిక్ చేయండి. తర్వాత యూఎస్బి డిబగ్గింగ్ ఆప్షన్ ఆఫ్ చేయండి. ఇలా చేస్తే మీ యూఎస్బి పోర్ట్ ద్వారా హ్యాకర్స్ మీ డేటాను యాక్సెస్ అయితే చేయలేరు. ఈ విధంగా ఈ నాలుగు సెట్టింగ్స్ కనుక మీరు ఫాలో అయినట్లయితే మీకు ఎంతో సేఫ్గా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు ఫ్రెండ్స్.